మంత్రి గుడివాడ అమర్నాథ్ సీటుపై వైసీపీ క్లారిటీ ఇచ్చింది. ఈసారి పెందుర్తి నుంచి అమర్నాథ్ పోటీ చేయనున్నారు. పెందుర్తిలో కాపు, వెలమ ఓట్లు అధికం. గతంలో పెందుర్తి ఎమ్మెల్యేలుగా అమర్నాథ్ తాత, తండ్రి పనిచేశారు. మూడో జాబితాలో అమర్నాథ్ సీటుపై క్లారిటీ రానుంది. పెందుర్తి సిట్టింగ్ ఎమ్మెల్యే అదీప్ రాజ్కు ఈసారి సీటు లేదంటున్నాయి పార్టీ వర్గాలు. యలమంచలి, చోడవరం నియోజకవర్గాలను కూడా పరిశీలించిన వైసీపీ అధిష్టానం చివరకు అమర్నాథ్కు పెందుర్తి సీటును ఖరారు చేసింది. మంత్రి గుడివాడ అమర్నాథ్ సీటుపై వైసీపీ క్లారిటీ ఇచ్చింది. ఈసారి పెందుర్తి నుంచి అమర్నాథ్ పోటీ చేయనున్నారు. పెందుర్తిలో కాపు, వెలమ ఓట్లు అధికం. గతంలో పెందుర్తి ఎమ్మెల్యేలుగా అమర్నాథ్ తాత, తండ్రి పనిచేశారు. మూడో జాబితాలో అమర్నాథ్ సీటుపై క్లారిటీ రానుంది. పెందుర్తి సిట్టింగ్ ఎమ్మెల్యే అదీప్ రాజ్కు ఈసారి సీటు లేదంటున్నాయి పార్టీ వర్గాలు. యలమంచలి, చోడవరం నియోజకవర్గాలను కూడా పరిశీలించిన వైసీపీ అధిష్టానం చివరకు అమర్నాథ్కు పెందుర్తి సీటును ఖరారు చేసింది.